బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం కొత్తపల్లి గ్రామంలో సర్పంచ్ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మరింత సమాచారాన్ని మా స్టూడియో ప్రతినిధి సందీప్ ఫోన్ లైన్లో అందిస్తారు. చెప్పండి సందీప్.
Maheshwari, good afternoon. ఈరోజు మనము జిన్నారం మండల కేంద్రంలోని ఐకేపీ కార్యాలయంలో జరుగుతున్నటువంటి నామినేషన్ పత్రాలను మనము పరిశీలించడం జరిగింది. అయితే ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎవరైతే ముందంజలో ఉండి ఓరా హోరిన ఈ యొక్క నామినేషన్ వేయడానికి జిన్నారంకి తరలి రావడము మనకు కనిపిస్తుంది. అయితే ఏదైతే ఈశాన్య మూలమైనటువంటి కొత్తపల్లి గ్రామం అంటే నూతనంగా ఏర్పడినటువంటి గుమ్మడిదల మండలం కొత్తపల్లి నల్లవల్లి గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇందులో కొత్తపల్లి గ్రామంలోని టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు ఏకమైపోయి ఒక సర్పంచ్ అభ్యర్థిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం గమనార్హంగా మారింది ఈరోజు. ఎందుకు అంటే పార్టీ ఏ పార్టీ అనేది ఏ నాయకుడు నాయకుడు కాకుండా సేవకుడిగా పనిచేసే వాళ్ళు కావాలనేది ఒక లక్ష్యంపై ఈరోజు పార్టీలన్నింటినీ పక్కన పెట్టేసి ఏకగ్రీవంగా చేసుకొని గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలనేసి ఒక దిశగా ముందుకు పోతురు. అయితే ఎస్టీ రిజర్వేషన్ రావడంతో అక్కడ లంబాడి బానోత్ ఆంజనేయులు అనే ఒక సర్పంచ్ అభ్యర్థిని ఈరోజు బరిలోకి దించి అంటే వాళ్ళు కూడా పార్టీకి సేవ చేస్తూ అదేవిధంగా గ్రామాన్ని అభివృద్ధి స్థాయిలో తీసుకుపోవడానికి ఈరోజు ముందంజలో వాళ్ళు వెళ్తున్నారు. అయితే ఏ నాయకులు వచ్చినా కానీ ఈశాన్య మూలమైనటువంటి కొత్తపల్లి గ్రామం నుంచి ఈరోజు ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. ఈ యొక్క గ్రామం సెంటిమెంట్ ఇది. అయితే ఈ ఇక్కడ ఏదైతే ప్రారంభించినా అది అన్నిటికీ కూడా విజయానికే దారి తీస్తుంది అనేసి ప్రతి నాయకుని యొక్క నమ్మకం మహేశ్వరి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ సుమారుగా ఎనిమిది వార్డు మెంబర్లు ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ కి మరియు ఈరోజు టీఆర్ఎస్ కి అంటే బలపరిచినటువంటి అభ్యర్థితో సహా అందరికీ కూడా ఈరోజు ఏకమైపోయి మొదటి వార్డుగా పెండం జ్యోతి, అదేవిధంగా రెండవ వార్డుగా చల్ల రవీందర్, మూడవ వార్డు చాకలి కవిత, నాలుగవ వార్డు పోడూరి విజయ్ కుమార్, ఐదవ వార్డు ఆగం రాజు, ఆరవ వార్డు గాలి మంజుల, ఏడవ వార్డు నీరుడి లక్ష్మీనారాయణ, ఎనిమిది లంబాడి కవిత వీళ్ళను ఎన్నుకోవడం జరిగింది. అయితే ఎవరైతే ఈరోజు గ్రామాన్ని అభివృద్ధి స్థాయిలో తీసుకుపోతారనే కోణంపై ఈరోజు అందరినీ కూడా ముందుకు తీసుకుపోవడానికి తన వంతు కృషి చేస్తానంటూ ఈరోజు మన సర్పంచ్ అభ్యర్థి అయినటువంటి లంబాడి బానోత్ బానోత్ ఆంజనేయులు కూడా ఈరోజు ముందుకు వస్తుండు. అయితే ఏదైతే గ్రామ పంచాయతీగా ఏకగ్రీవం అయితే ఏదైతే ఎమ్మెల్యే నిధుల కింద పదిహేను లక్షలు, ప్రభుత్వం నుంచి ఏదైతే పది లక్షలు వస్తుందో మొత్తం ఇరవై ఐదు లక్షలు అంటే ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి మొదటగా గ్రామ సభ పెట్టి అది ఏ విధంగా ఖర్చు చేయాలనే అంశంపై చర్చించుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. Over to studio.